నమస్కారం. డి నైన్ చార్ట్ అంటే నవాంశ చక్రం. ఇది కేవలం వివాహం లేదా సంబంధాలను మాత్రమే కాదు, గత జన్మలో మనం సంపాదించిన కర్మలు ఈ జన్మలో ఎలా ప్రభావం చూపుతున్నాయో కూడా తెలిపే ముఖ్యమైన చక్రమే నవాంశ చక్రం. ఇందులో ప్రత్యేకంగా చూడాల్సినవి రెండు రాసులు ఉన్నాయి, వృశ్చిక కుంభరాశులు. ఉత్తమమైన పరిస్థితి ఏంటి అని అంటే ఈ రెండు రాసుల్లో ఏ గ్రహం కూడా లేకపోవడం. ఇలా ఉండడం ఆ రాసులకు సంబంధించిన పూర్వజన్మ యొక్క రుణం పూర్తిగా తీర్చబడి ఈ జన్మలో అదనపు అడ్డంకులు లేకుండా జీవితం సాఫీగా నడుస్తుందని ఇది సూచిస్తుంది. అదే డి నైన్ చార్ట్లోని వృశ్చికం లేదా కుంభరాశుల్లో ఏదైనా గ్రహం ఉంటే ఇది పాత జన్మ కర్మలు ఇంకా ముగియలేదని చెప్తుంది. ఆ గ్రహ సంబంధిత మిగిలిన కర్మను ఈ జన్మలో ఎదుర్కోవాలని డిమాండ్ చేస్తుంది అది. ఉదాహరణకు నవాంశ చక్రంలో Shukra కుంభరాశిలో గనక ఉంటే సంబంధాలు, వివాహ జీవితం లేదా భాగస్వామ్యాల్లో తీవ్రమైన ఇబ్బందులు ఉండొచ్చు. ఎందుకంటే Shukra సూచించే గత జన్మలోని రుణానుబంధం ఇంకా మిగిలే ఉంది. ఇలాంటి గ్రహాలను నియంత్రించడానికి మంత్రాలు, జపాలు లేదా ఆ గ్రహ సంబంధిత పరిహారాలు పాటించాల్సిన అవసరం కూడా ఉంటుంది. మీ డి నైన్ చార్ట్లో అంటే నవాంశ చక్రంలో వృశ్చిక కుంభరాశుల్లో ఏమైనా గ్రహాలు ఉన్నాయా? ఉంటే ఏ గ్రహాలు ఉన్నాయో తప్పక కామెంట్లో చెప్పండి. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య రహస్యాలకు AstroVedaCreations ఛానల్ని తప్పక ఫాలో చేయండి.